అనుకుంటాడు, ఆకాశంలో నిచ్చెన వేసి ఇంద్రధనుసు ఉంచేయాలనుకుంటాడు అన్న డైలాగ్ లో ఎక్సలెంట్ మూవీ అయితే చాలా బాగుంది. బొమ్మరిల్లు భాస్కర్ గారు అంటే ఎప్పుడు బొమ్మరిల్లు భాస్కర్ గారు కాదు, ఇక్కడ నుంచి ఈ- ఈ సినిమా పేరు వస్తుంది అనమాట ఆయనకి. బాగుందండి. సిద్ధు గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది. అందరూ కూడా చాలా బాగా చేస్తారు. మంచి ఒక రా కంటెంట్ మీద అంతా నడిచిన సినిమా, మంచి సినిమా తీశారు. నైస్, బాగుంది, చాలా బాగుంది అసలు.
ప్రకాష్ రాజ్ గారు రోల్ ఎలా ఉంది?
ఆయన అంటే ఆయన మీద ఆయనే అంటే ఆయన ఈ మధ్య చాలా గొడవలో ఉన్నాడు ప్రకాష్ రాజ్ గారు. అంటే ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారు డైలాగ్ వేసుకున్నారని అనిపించింది. పక్కోడి పప్పులో ఏలెట్టి కెలుక్కుంటావురా నువ్వు అని డైలాగ్ ఉన్నాయి ప్రకాష్ రాజ్ గారికి. అంటే ఆయన కెలుక్కుంటున్నారు కదా ప్రతి మధ్యన, దాని గురించి ఈయనకి అన్నారేమో అని అయితే అనిపిస్తుంది మరి.
Background score
ఆయ్, బాగుంది. ప్రతిది కూడా చాలా కంటెంట్. అదే అంటే ఏదో లవ్ సినిమా ఆ టైప్ అనుకుంటూ వచ్చాం, కానీ ఒక మంచి ఒక ఆర్మీ గురించి, ఒక పోలీసుల గురించి, ఒక సిద్ధు చాలా బాగుంది. మంచి ఏం?
డ్యూయల్ రోల్ అంటున్నారు, డబల్ రోల్ అంటున్నారు, హీరోయిన్ డబల్ రోల్ అన్నారు.
ఆ, ఆ, లేదు లేదు సింగిల్ రోలే. ఆ, లేదు లేదు సింగిల్ రోలే, single role, double role లేదు, సింగిల్ రోల్ చేశాడు.
బొమ్మరిల్లు భాస్కర్ కంబ్యాక్ వచ్చారా?
ఏమండి కమ్ బ్యాక్ ఇంకొచ్చి వచ్చారా అని అనద్దండి, వచ్చేసినట్టే అండి.
భాస్కర్ గారు కంబ్యాక్ వచ్చారు.
మంచి సినిమా చేసి చూస్తాం, చాలా బాగుంది. అంటే బాగా చెప్తున్నా కదా, ఏదో ఫ్యామిలీ స్టోరీ తీస్తారు అనుకున్నా, కానీ ఫ్యామిలీ స్టోరీ కాదు ఇది. చాలా మంచి సినిమా. ఈ మధ్యకాలంలో ఒక రాని స్టోరీ, అంటే ఎన్నో స్టోరీలు వస్తున్నాయి ఈ ఆర్మీస్ గట్ట, కానీ అలాంటి పాకిస్తాన్ మీద గట్ట అలాంటి రాని స్టోరీ, చాలా మంచి స్టోరీ. చాలా ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు, ఇంటర్వెల్ తర్వాత కొంచెం లవ్ ఎక్కువ కలిపాడు. లవ్ నుంచి కొంచెం లాస్ట్ మరి ముగించారు కదా, అలా ముగించుకుంటూ వచ్చారు. బాగుంది,
వైష్ణవి సిద్ధు లవ్ స్టోరీ ఎలా ఉంది? కెమిస్ట్రీ?
కానీ బాగుంది, చాలా బాగా పండింది, అంతా బాగుంది.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ నేను త్రీ ఇస్తాను.